వైసీపీ పాలనలో విజయవాడకు వరదలు వచ్చినప్పుడు అప్పటి బాధితులకు జగన్ ప్రభుత్వం ఒక్క రూపాయి పరిహారం కూడా చెల్లించలేదని తెలుగుదేశం ఎమ్మెల్యేలు విమర్శించారు. బుడమేరుకు వరద వచ్చినప్పుడు సీఎం చంద్రబాబు పదకొండు రోజుల పాటు బస్సులోనే బస చేసి సహాయక కార్యక్రమాలను పర్యవేక్షించారన్నారు. వరద బాధితులకు వెంట వెనువెంటనే పరిహారాన్ని అందించినట్లు చెప్పారు. వరద సహాయక కార్యక్రమాల్లో నిధులు దుర్వినియోగం చేశారంటూ సొంత పత్రికల్లో విషప్రచారం చేయడం సరికాదని దుయ్యబట్టారు.
ప్రజలు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చిన స్థానంలోనే మధ్యలో ఉన్న ఐదుని తీసేసి అటు ఇటు ఒకటి మిగిల్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన సరళిలో, ఎందుకంటే నీ ఆలోచన సరళి మారలేదని చెప్పి ఎన్నికల తర్వాత ముగ్గురు రాజ్యసభ సభ్యులు పార్టీకి దూరమైనా మరింతమందో దూరం అవుతున్నా కూడా ఆయన వైఖరి మార్చుకోలేకపోవడం దురదృష్టకరం. ఆయనకి ఏమీ చేత కాదు. ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఏ గతంలో వరదలు వస్తే టెంట్లు వేపించి కింద కార్పెట్లు పరిపించి అక్కడికి వెళ్ళి మనం పిక్నిక్లు చూసాం తప్పితే ప్రజల కష్టాలు లేనాడు గమనించలా. అదే కోణంలో ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం అదే చూస్తా. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో పదకొండు రోజుల పాటు నిర్విరామంగా ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షించి మా మాబోటి శాసనసభ్యులందరికీ స్ఫూర్తిగా నిలబడి అందరికీ కేవలం వరద ముప్పయో తారీఖు మొదలైతే పదిహేడో తారీఖుకి అత్యంత వేగవంతంగా ప్రజలకి పరిహారం ఇచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం.
జిల్లాలో పోటీ చేసిన పదహారు మంది వైసీపీ అభ్యర్థులు ఒక్కళ్ళు కనపడలే అక్కడ. కనీసం అక్కడ ఉంటే వరద వచ్చిన దగ్గర ఉంటే వాళ్ళు వరద సాయం జరిగిందో జరగలేదో తెలుస్తుంది. ఒక్కళ్ళు కూడా రాకుండా ఆఖరికి సింగ్ నగర్ కానీ ఈ కృష్ణరాజు కాన్స్టిట్యూన్సీ జక్కంపూడి కానీ ఎంతో కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే ప్రాంతం. కనీసం వాళ్ళకు ఓటేస్తారా, ఓటేసిన ప్రజలు ఇబ్బందులు ఉన్నారనే కనీస విఘ్నత కూడా పాటించకుండా వాళ్ళు ఎవరు రాకుండా ఇవాళ ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితి.
ఈరోజు అందరూ బాగుంటే ఓర్చుకోలేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆకాశంలో ప్రయాణం చేస్తా మరి కింద జరిగిన నష్టాన్ని అంచనా వేసుకునే వ్యక్తి, భూమి మీదకి రాని వ్యక్తి, అధికారం లేనప్పుడు కూడా ప్రకృతి విపత్తుల్లో కార్యకర్తలను అవ్వచ్చు, నాయకులను అవ్వచ్చు, మీరందరూ కూడా వెళ్ళి అండగా నిలబడండి అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఆదేశించి ఎక్కడైతే విపత్తు వలన జరిగిన నష్టానికి బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ అండగా నిలబడతాం. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు కూడా మేము చూసాం.